దేశ రాజధానిలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. భారతీయ జనతా పార్టీ సారథ్యంలో NDA కాంగ్రెస్ నాయకత్వాన్ని వహిస్తున్న ఇండియా కూటమి వరుస భేటీలను నిర్వహిస్తున్నాయి. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంపై వ్యూహ ప్రతివ్యూహాలు పన్నుతున్నాయి. ఈ పరిణామాల మధ్య NDA Delhi లో సమావేశమైంది. BJP, NDA భాగస్వామ్య పక్షాల అధినేతలు, ముఖ్యమంత్రులు, కొత్తగా ఎన్నికైన లోక్సభ అభ్యర్థులు ఇందులో పాల్గొన్నారు. తమ పార్లమెంటరీ పార్టీ అధినేతగా ప్రధానమంత్రిని ఎన్నుకోనున్నారు. ఈ వేదికపై తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, Janasena చీఫ్ Pawan Kalyan ఆసీనులయ్యారు. JDS HD Kumaraswamy, Nationalist Congress Party Ajit Pawar, Amit Shah, Rajnath Singh, JP Nadda, JDU Nitish Kumar, Shiv Sena Eknath Shinde, Lok Janshakti Party Chirag Paswan, Hindustani Awami Morcha Jitan Ram Manjhi వేదికపై కూర్చున్నారు. ఈ సందర్భంగా రాజ్నాథ్ సింగ్ ప్రసంగించారు. BJP పార్లమెంటరీ పార్టీ అధినేతగా Narendra Modi పేరును ప్రతిపాదించారు. JP Nadda, Nitin Gadkari, HD Kumaraswamy, Amit Shah, Chandrababu Naidu, Pawan Kalyan ఈ పేరును బలపరిచారు. ఆ వెంటనే ఇందులో పాల్గొన్న నాయకులందరూ బల్లలు చరుస్తూ చప్పట్లు కొడుతూ మోదీకి అభినందనలు తెలిపారు. అనంతరం చంద్రబాబు ప్రసంగించారు. TDP తరపున NDA పార్లమెంటరీ పార్టీ చీఫ్గా మోదీ పేరును ప్రతిపాదించారు. కొత్తగా ఎన్నికైన వారిని అభినందించారు. గత 3 నెలలుగా మోదీ అవిశ్రాంతంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారని వ్యాఖ్యానించారు. ఏ ఉత్సాహంతో మోదీ ఎన్నికల ప్రచారాన్ని ఆరంభించారో అదే ఉత్సాహంతో ఆయన దీన్ని ముగించారని పేర్కొన్నారు. ప్రచారంలో భాగంగా ఏపీలో 3 బహిరంగ సభలతో పాటు ఓ భారీ ర్యాలీని నిర్వహించామని చంద్రబాబు గుర్తు చేశారు. ఎన్నికల్లో TDP, Janasena, BJP కూటమి గెలవడానికి ఇది కారణమైందని స్పష్టం చేశారు. Amit Shah, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా వంటి నేతలు ఏపీలో కూటమి తరపున ప్రచారం చేయడం కలిసి వచ్చిందని, ప్రజల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించిందని అన్నారు. Narendra Modi ని గొప్ప విజనరీగా అభివర్ణించారు చంద్రబాబు. ఈ సందర్భంగా ఆయన ముందు చూపుతో వ్యవహరించారని, దూరదృష్టితో అనేక గొప్ప నిర్ణయాలను తీసుకున్నారని చెప్పారు. 10 సంవత్సరాల మోదీ నాయకత్వంలో దేశం అద్భుత ప్రగతిని సాధించిందని ప్రశంసించారు. దేశాన్ని గ్లోబల్ పవర్ హౌస్ గా మార్చగలిగారని పేర్కొన్నారు.